మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని Human Rights National Federation Council Ichchapuram నియోజకవర్గ అధ్యక్షుడు దక్కత కృష్ణమూర్తి రెడ్డి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆవరణలో దక్కత కృష్ణమూర్తి రెడ్డి అధ్యక్షతన ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు.
విద్యార్థులకు మానవ హక్కులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా దగ్గర కృష్ణమూర్తి రెడ్డి మాట్లాడుతూ విశ్వ మానవుల హక్కుల దినంగా డిసెంబర్ పదిన ఐక్యరాజ్య సమితి ప్రకటన చేసిందని, మానవ హక్కులకు ఉల్లంఘన కలగకుండా న్యాయస్థానాలతో పాటు మానవ హక్కుల కమిషన్లు కూడా ఏర్పాటు చేయబడ్డాయని అన్నారు. ఈ ప్రపంచాన్ని ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్ పాడి, బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వి శంకర్రావు మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ తమ హక్కులతో పాటు ఇతర వ్యక్తుల పట్ల తమ బాధ్యతలను కూడా తెలుసుకోవాలని అన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో Human Rights National Federation Council Ichchapuram నియోజకవర్గ కార్యదర్శి రాంబాబు, కార్యనిర్వాహక కార్యదర్శి Kota Ramarao, assistant education secretary K G Puri, assistant secretary Tulasiram తదితరులు పాల్గొన్నారు.
చేసి కొన్ని రోజులు వాళ్ళతో కనెక్ట్ అయ్యి చాట్ చేసి నెక్స్ట్ టైం వాళ్ళ పర్సనల్ ఫొటోస్, ప్రైవేట్ ఫొటోస్ అడగడం జరుగుతుంది. వీళ్ళు కూడా వాళ్ళని బాగా ట్రస్ట్ చేసి ఇచ్చేయడం జరుగుతుంది. దీని తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఫొటోస్ని వాళ్ళ పెట్టుకొని వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, మనీ కోసం అడగడం, మనీని అడగడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో మనం ఇలాంటి సోషల్ మీడియాలో ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళకి అడ్వాంటేజ్ ఇవ్వకూడదని కోరుకుంటున్నాను. అలాగే ఏదైనా ఫేక్ కాల్స్, మెసేజెస్ లోన్ వచ్చాయంటే ముందు మీ బ్యాంక్ తెలిసిన వారిని కొంచెం తీసుకొని అడ్వైస్ తీసుకొని చేయాలని కోరుకుంటూ మన అందరూ హ్యూమన్ ఇంటర్నేషనల్ హ్యూమన్ డేని బాగా సెలబ్రేట్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యక్తి ఉపయోగించుకోవాలి. మా యొక్క హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున అది ప్రెసిడెంట్గా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందరూ కలిసి, మా టీం అంతా కలిసి మా ఆహ్వానం మా యొక్క ఆహ్వానం మేరకు వచ్చినటువంటి గెస్టులందరూ కూడా మరోసారి పేరు పేరున thanks తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క ఆహ్వానం మన్నించి ఇక్కడ ఉమెన్స్ కాలేజ్, అలాగే boys college, Swarna Bharati junior college, senior college, Aditya junior and senior college, government degree college, ఐదు కాలేజీలు కూడాను ఎస్ఐ కాంపిటీషన్ పెట్టాం. అందులో విజేతలకి ఈరోజు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా చక్కగా రాశారు. వారిలో మంచి వ్యక్తుల్ని, బాగా రాసిన వాళ్ళని ఎన్నిక చేసి ప్రతి లాంగ్వేజ్ కూడాను ఫస్ట్ చెప్పు ఫస్ట్ తీసామని, ఒరియాలో ఫస్ట్, తెలుగులో ఫస్ట్, ఇంగ్లీష్లో ఫస్ట్, ఆ విధంగా అన్ని కాలేజీలో డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది ప్రైజెస్. ఈరోజు ఈ యొక్క వక్తల మీదుగా, గెస్ట్ చేతుల మీదుగా ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన యొక్క హ్యూమన్ రైట్స్ వారు మనం ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వ శాఖల ద్వారా మన యొక్క పనులు చేయించుకోవాలి. మన హక్కు కూడా ప్రతి ఒక్క ఆఫీసు నుంచి మనకి సరైన సేవ అందకపోతే మనం మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మిగతా మీరు ఫైట్ చేసి ఆ యొక్క సమస్యని, ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. అది మా బాధ్యత. ముందుగా మీరు ప్రతి ప్రభుత్వ ఆఫీస్ నుంచి మీకు ఎటువంటి సేవలు కావాలో అడగండి. వాళ్ళు మీ యొక్క సేవల్ని, మీ యొక్క పనిని వాళ్ళు చేయకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడాను ప్రభుత్వ ఆఫీసుల్లో వారంతా సేవకులే. మనం అందరం కూడాను పన్ను రూపంగా చెల్లించినటువంటి సొమ్ముతో వారికి జీతాలు ఇస్తుంటాం. మన సేవ చేయమని గవర్నమెంట్ వారు నియమించారు కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా మనకు సేవలు అందజేయాలి. అది వారి బాధ్యత. వారి యొక్క బాధ్యత చక్కగా నిర్వహించకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి. అలాగే ఈ విషయంలో మానవ హక్కుల మీద ఎస్సే రాయమంటే అన్ని కాలేజీలో చక్కగా రాశారు. అలాగే ఇచ్చాపురం ప్రాబ్లమ్స్ ఏంటి రాయమని కూడా.
ప్రతి చోట అంటే కుల మతాల పేరిట, దౌర్జన్యం పేరిట, మతాల పేరిట జరుగుతూనే ఉన్నాయి. అందుకే అసలు మానవులకి హక్కులు అనేది చాలా అవసరమనే పన్నెండు వందల పదిహేను సంవత్సరం బ్రిటిష్లో వాళ్ళ రాజరికాన్ని రద్దు చేశారు. దాని తర్వాత పదహారు వందల సంవత్సరం యూరోపియన్లో లిఖితపూర్వకంగా హక్కులు తయారు చేశారు. అలాగే ప్రపంచ దేశంలో హక్కులు అవసరమని అలాగే ఎన్నో చోట్ల పోరాటాలు జరుగుతూనే ప్ర ప్రపంచానికి తెలుస్తూ ఉంది. అందుకే మన ఐక్యరాజ్య సమితి ఏం చేసిందంటే మానవ హక్కులు అనే ఒక కాన్సెప్ట్ పెట్టి దాన్ని ఆమోదింపజేసి.
అనేక రకాలైన రక్షణలు కల్పించింది. అందులో ప్రధానంగా అనేక రక్షణలో ఒకటి మానవ హక్కుల మానవ హక్కులు. మానవ హక్కులు అంటే చాలా వరకు మనకి మనం చదువుకుంటున్న హక్కులేనండి. Right to live, right to equality, right.